Palnadu జిల్లా గామాలపాడులోని మల్లికార్జున స్వామివారి దేవాలయాన్ని కలెక్టర్ కృతిక శుక్ల సందర్శించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవాలయ పరిధిలో 23 ఎకరాలు ఉండగా వాటిలో 18 ఎకరాలు ఇప్పటికే అధికారులు గుర్తించారు. మరో 5 ఎకరాలని గుర్తించాల్సి ఉంది. ఇందులో భాగంగా కలెక్టర్ దేవస్థాన పరిసరాలను పరిశీలించారు.
పురుషః జాతో అస్య రిచ్యత అస్యాద్భూమిమదాపురః.
గతంలో కూడా ఇది 2004లో ఇది ఫస్ట్ పల్నాటి నాయకురాలు నాగమ్మ చరిత్ర పరిరక్షణ అభివృద్ధి కమిటీ అని ఒక కమిటీని రిజిస్ట్రేషన్ జరిగింది. దానిలో అధ్యక్షుడిగా నేనున్నాను, సెక్రటరీగా క్రీస్తుశేషులు జానయ్య గారు ఉన్నారు. ఆ రోజుల్లో మేమంతా కమిటీగా రిజిస్ట్రేషన్ చేసి దీన్ని డెవలప్ చేయాలని కలెక్టర్ గారు జయలక్ష్మి గారి దగ్గరికి పోయి 4 లక్షల ఫండ్స్ తీసుకొచ్చి మేము దీన్ని అభివృద్ధి చేసాము కొంత. తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత కొంతమంది ఇది పల్నాడు చరిత్రనే అభివృద్ధి చేయాలనే ఉద్దేశం చొప్పున పల్నాటి నాగమ్మ దాన్ని ఆఫ్ చేసి పల్నాడు చరిత్ర పరిరక్షణ అభివృద్ధి కమిటీని ఇంకోటి రిజిస్ట్రేషన్ చేసి దాన్ని జమ్మిగుంపల రామారావు అధ్యక్షుడు, బెహరా శ్రీనివాసరావు కార్యదర్శిగా వాళ్ళు పల్నాటి ఉత్సవాలు అవి జరుపుకున్నారు. తర్వాత ఇది కాలగమనంలో దీన్ని సైలెంట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ 2021లో నేను 2016లోనే దీన్ని శివాలయాన్ని లింగ ప్రతిష్ఠ చేద్దామని శివస్వామిని తీసుకొచ్చాను, అప్పుడు కుదరలేదు. తర్వాత 2021లో మళ్ళీ జంగా కృష్ణమూర్తి గారు మళ్ళీ పల్నాటి నాగమ్మని దీన్ని అభివృద్ధి చేయాలని మళ్ళీ శివస్వామిని తీసుకొచ్చి ఇదంతా డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. చాలా సంతోషం. దీనికైతే 23 ఎకరాల 70 సెంట్లు ఉంది ఈ కోటకి భూమి. మేము దీన్ని ఎండోమెంట్లో అప్పుడే చేర్చాం. ఇప్పటికైనా 18 ఎకరాలు వీళ్ళు సరౌండింగ్ చేస్తున్నారు, కాదనలేం. మిగతా 5 ఎకరాల 30 సెంట్లు కూడా ఈ దేవాలయం కింద ఉండి దాని కిందనే ఉంటుంది కాబట్టి దాని మీద ఎండోమెంట్ కొంత ఇస్తే డబ్బులు వస్తే పూజారులకి వీళ్ళకి ఉపయోగం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మీరు సర్వే చేసి ఆ భూమిని కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ నాయకురాలు నాగమ్మ ఇక్కడ నుంచి మన శివాలయం ఉంది మన్షుషాపేటలో, ఆ శివాలయం కూడా ఏమో స్థాపించింది 11వ శతాబ్దంలో. ఇక్కడ గుర్రం మీద పోయి ఆమె అక్కడ పూజలు చేసేది. ఆ శివాలయం పూర్తిగా ఆక్రమణ, అది ఆ శివాలయము అలాంటి శివాలయము మనకి ఎక్కడా లేదు. ఎందుకంటే రుద్రభూమిలోనే శివాలయం అంటే శ్మశానంలో శివాలయం చాలా ఇంపార్టెంట్ అయిన శివాలయం. ఆ రుద్రభూమి మరి 76 సర్వే నెంబర్లో 3 ఎకరాల 72 సెంట్లుంటే దాదాపు అంతా కబ్జా చేశారు. దాన్ని తీయటానికి ఎంత ప్రయత్నించినా మేము కోర్టులో వేసినా కూడా కేసు వేసినా కూడా అది అంతే ఉంది. రాజకీయ నాయకులు ఇరు పార్టీలు ఓట్ల కోసం వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు కానీ ఆక్రమణలు తీసేయట్లేదు. మున్సిపాలిటీ వాళ్ళు కూడా 2 నోటీసులు ఇస్తారు, మూడో నోటీస్కి వచ్చేసరికి ఆ నోటీస్ మాత్రం ఇవ్వరు, తీసేయరు. ఈలోపు రాజకీయం ఎంటర్ అయిపోద్ది, వాళ్ళు తీయటానికి వీల్లేదంటారు, ఆపుతున్నారు. కాబట్టి